ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్ట్ డేకి పిలుపునివ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టు సంఘం నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా జర్నలిస్ట్ డేని పాటించడం జరిగింది. జిల్లాలో కూడా జేసీ గారిని కలిసి చిత్తూరు ప్రెస్ క్లబ్ మరియు ఏపీయూడబ్ల్యూజే సంయుక్త ఆధ్వర్యంలో జేసీ గారికి వినతి పత్రము అందించాము. జర్నలిస్టులు సుదీర్ఘంగా అక్రిడేషన్ రెన్యువల్ కాకుండా ఇబ్బందులు పడుతున్నారు. అక్రిడేషన్లు కొత్తవి మంజూరు చేయకపోవడం వల్ల ఈ హెల్త్ స్కీమ్లో కొత్తగా ఉన్న జర్నలిస్టులు ఆ పరిధిలోకి రాకపోవడం, ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. దీనిపైన జేసీ గారికి వివరించాము. అలాగే జర్నలిస్టుల పైన జరుగుతున్న దాడులను నివారించడానికి కమిటీ ఏర్పాటు చేయాలని, ఇంటి పట్టాలు మంజూరు చేయాలని, పెన్షన్ స్కీమ్ కూడా ఆలోచించాలని జేసీ గారికి విన్నవించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఉన్న ఏడు నియోజకవర్గాల్లో కూడా ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో అక్కడికక్కడ నిరసనలు తెలియజేసి స్థానికంగా ఉన్న అధికారులకు యూనియన్ తరపున వినతి పత్రాలు అందజేయడం జరిగింది. జర్నలిస్టుల సమస్యలను గుర్తించడంలో ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలి. అక్రిడేషన్లు వెంటనే కొత్తగా మంజూరు చేయాలి. దీన్ని రెన్యువల్ చేయడం వల్ల చాలా మందికి అన్యాయం జరుగుతుంది. ప్రభుత్వం కూడా దీనిపైన దృష్టి పెట్టాలని కోరుతున్నాము. అలాగే కలెక్టర్ గారు కూడా స్పందించి వీలైనంత త్వరగా జిల్లాలో జర్నలిస్టులపైన దాడుల నివారణ కమిటీ ఏర్పాటు చేసి దీనిపైన క్షేత్రస్థాయిలో చర్చించాల్సిన అవసరం ఉందనేసి ఏపీయూడబ్ల్యూజే మరియు చిత్తూరు ప్రెస్ క్లబ్ తరఫున మేము తెలియజేస్తున్నాము.